హాయ్ అండి, ఈ వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటున్నానా అయితే ఈ వీడియో మొత్తం అంతా ఇది ఒకటే ఉండదండి. డిఫరెంట్ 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 డిఫరెంట్గా మొత్తం దీపావళికి డెకరేషన్స్ ఎలా చేయాలి, కొన్ని టిప్స్ ట్రిక్స్ అన్నీ చెప్తున్నానండి. ఇది వచ్చేసి నేను దీపావళికి ప్రమిదలు అవి తీసుకున్నానండి. ముఖ్యంగా పిల్లలు పెద్దవాళ్ళు ఎవరున్నా సరే ఇలాంటి ప్రమిదలు తీసుకోండి. కొంచెం ఫ్రేగ్రెన్స్ కోసం నేను లైట్గా మనం డెకరేషన్తో పాటు మనం డెకరేషన్ చేసేసామా అయిపోయింది అన్నట్టు ఉండకూడదండి. ఒక వైబ్ రావాలండి. దీపావళి పండుగ అంటేనే మనకి ఒక మంచి సెలబ్రేషన్, ఒక మంచి వైబ్. ఆ వైబ్ కోసమేనండి పర్టికులర్గా ఇది ఇది ఆయిల్ అనుకుంటున్నారా? కాదండి, ఇది వచ్చేసి గ్లాస్తో వాటర్ అండి. వాటర్ వేస్తే ప్రమిదలు వెలుగుతాయండి. నేను వచ్చి ఆన్లైన్లో తీసుకున్నానండి. సెట్ టోటల్గా ట్వెల్వ్ వస్తున్నాయండి. టూ హండ్రెడ్ రూపీస్ ఎంతో ఎన్నిసారైనా వాడుకోవచ్చు. మనం తీసుకుని వాటర్ వంపేస్తే మళ్ళీ మనం లోపల దాచేసుకోవచ్చు. నెక్స్ట్ టైం మళ్ళీ వాటర్ వేసుకుంటే ఓన్లీ దీపావళికే కాదండి, దీపం వెలిగించుకోవాలన్నా బయట మనకి గాలి అది వచ్చేస్తుంటుంది కదా, గాలి బదులు గాలికి ఆయిల్ ప్రమిదల బదులు ఈ ప్రమిదలు అయితే చాలా మంచిది నేను అనుకుంటున్నానండి. మనం ఇంకొక డెకరేషన్ కూడా మార్చాను చూసారా, మధ్యలోవి ఆ సెట్ తీసి ఇంకొక సెట్ పెట్టుకున్నాను. ఇది తీసేసి కావాలంటే మనము స్వస్తిక్ పెట్టుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా చుట్టూ బంతి పువ్వులు, గులాబీ రేఖలు, ఫ్లవర్స్ డిఫరెంట్గా పెట్టుకోవచ్చు. నేను పక్క పక్కన ఇమేజెస్ కూడా పెడుతూ ఉన్నాను కదండి, మీకు ఒక థాట్ కోసం ఆ ఇమేజెస్లోనూ కూడా పెట్టుకోవచ్చు అండి. ఇది వచ్చేసి కుండ ప్రమిదలు అండి. కుండతో చాలా క్యూట్గా ఉన్నాయి కదండి. ఇవి వచ్చేసి cost six rupees, seven rupees, eight rupees అలా అండి. చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా కూడా ఉంటుందండి. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ నేను తీసుకున్నాను. ఇందులో వచ్చేసి blue colour, orange, red, green, మన ఇష్టం అండి. డిఫరెంట్ కలర్స్ అంటే తీసుకున్నాను. కుండ ప్రమిదలు కూడా చాలా బాగుంటాయండి. కొన్ని ప్యాకెట్ ప్యాకెట్ అయితే ఇలా ఉంటుందండి. ప్యాక్ నేను ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను. సింగిల్ పీస్ వచ్చి సెవెన్ రూపీస్, ఎయిట్ రూపీస్ కూడా వస్తున్నాయండి. చాలా బాగుంటుందండి. ఆన్లైన్లో కూడా అవైలబిలిటీలో ఉంటాయండి ఇవన్నీ. కొన్ని క్యాండిల్ లోపల కొవ్వు లేని తీసుకున్నానండి, అంటే కొవ్వొత్తుది లేనిది తీసుకున్నానండి. ఎందుకంటే మనమే చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఎంటీవీ అయితే మాత్రం త్రీ రూపీస్, ఫోర్ రూపీస్ అలా పడుతుందండి. ఉన్నదైతే eight rupees, ten rupees, twelve rupees మనకి సైజెస్ బట్టి కూడానండి. నేను ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్రమిదలు కూడా చూపిస్తున్నాను అండి. ఇవి వచ్చేసి సెట్లా తీసుకున్నాను. ఒకటి త్రీ బ్లూ, ఎల్లో డిఫరెంట్గా. దీన్ని మీరు పువ్వులతో డెకరేషన్ చేసుకోవచ్చు, డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇంకొక వే ఆఫ్ డెకరేషన్ చూపిస్తుంది. ఇవి విడిగా ప్రమిదలు అయితే తీసుకున్నాను. చుట్టూను మనం అవే దీపాలు పెట్టుకోవచ్చు, తీసేయవచ్చు అండి. జస్ట్ వాటర్ పెట్టుకుని అందులో ఎక్కువ బంతి పూలు అవి ఇవి పెట్టుకొని డెకరేషన్ కింద కూడా చూసి చేసుకోవచ్చు అండి. ఇంకొక ఐడియా అండి మీకు చెప్తున్నాను నేను. ఈ ప్రమిదలు కూడా డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయండి మనకి. ఎల్లో, ఆరెంజ్, రెడ్, బ్లూ, మీ ఇష్టం నచ్చ వచ్చినట్టుగా మిక్స్డ్ కలర్స్ తీసుకోవచ్చు, కంబైన్ కలర్స్ తీసుకోవచ్చు. దీపాలు అయితే నాకు పన్నెండు వచ్చాయని కదండి. వాటర్ కలర్స్ పర్టికులర్గా ఎందుకు స్పెసిఫిక్గా తీసుకున్నానంటే ఒకటి సేఫ్టీ, ఇంకొకటి గాలి వచ్చినా ఆరిపోకుండా ఉండడానికండి. చాలా బాగుంటుందండి. ఇది పక్క ప్రమిదలేనండి, మట్టి ప్రమిదలేనండి. చాలా బాగుంది, మన్నికగా కూడా ఉంటుందండి. మీకు పక్కన ఒక ఇమేజ్ అయితే చూపించాను కదండి. ఆ ఇమేజ్ లోపలలాగా మీరు ఫ్లవర్స్, బంతి పూలు, గులాబీ పూలు పెట్టి ప్రమిదలు పెడితే ఇంకా బ్యూటిఫుల్గా అందంగా కూడా ఉంటుందండి. ఇంకొక రకమైన ప్రమిదలు తీసుకున్నాను. ఇవి కొంచెం కొంచెం కాస్ట్లీ అండి. Twenty rupees, twenty one rupees, twenty two rupees అలా పడిందండి. కానీ ట్రస్ట్ మీ అండి, మనం మార్నింగ్ వేసుకుంటే ఒత్తులు ఇందులో తక్కువ డెకరేషన్కి పువ్వులు ఎక్కువ పెట్టుకొని ఇలాంటి ప్రమిదలు పెట్టుకుంటే మా నైట్ వెలిగిస్తే మార్నింగ్ వరకు ఉంటుందండి, కాస్తుందండి, అంత బాగుంది. కాబట్టి కింద నేను వెనక్కి కూడా తిప్పి చూపిస్తున్నాను చూసారా, అంత థిక్నెస్ వచ్చిందండి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. లేదు నాకు ఆయిల్ వద్దు, ఇందులో వేరేగా మాకు వాటర్ కలర్స్వే కావాలి, వాటర్వే కావాలి దీపాలు అని అనుకుంటున్నారా, అప్పుడు ఇందులోనే వాటర్ దీపాలు పెట్టుకోవచ్చు. లేదంటే ఇది ఒక బంతి పువ్వు, రోజు పువ్వు ఏదైనా డెకరేషన్కి పర్పస్ కింద యూస్ చేసుకోవచ్చు అన్నట్టుగా నేను తీసుకున్నానండి. అది రెండు రకాలుగా యూజ్ అవుతుంది కాబట్టి అది వేస్ట్ అవ్వదు కాబట్టి దానికి తగ్గట్టుగా నేను ప్లాన్ చేసుకున్నానండి. ఇందులో స్క్వేర్ ఉందండి, రౌండ్ కూడా ఉందండి. దీని చుట్టూ నేను ఎలా చేస్తున్నానో అలాగే దీపాలు వెలిగించుకొని దీనికి మధ్యలో ఓన్లీ మీరు బంతి పూలు, గులాబీ పూలు అలాగే కావాలి అంటే అలాగే కూడా పెట్టుకోవచ్చండి. అలా కూడా చాలా అందాన్ని అయితే ఇస్తుందండి. దీపావళికి ఇలాంటి కొన్ని ప్రమిదలు మనం సెలెక్ట్ చేసుకొని మనకి నచ్చినట్టుగా డెకరేషన్ కూడా చేసుకోవచ్చండి. ఇందులో ఇంకా రకాలు వస్తాయండి. ఇది వచ్చేసి గ్లాస్ జెల్ అండి. ఇది ఒకటి నేను తయారు చేశాను. ఇలాంటిది బిగ్ సైజ్ కూడా వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు కనిపిస్తుందండి. ఫ్రేగ్రెన్స్ యొక్క ఉంటాయండి. ఇవి చిన్న చిన్న దీపాలండి, జస్ట్ హ్యాంగింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. నైట్ టైం వెలిగిస్తే, ఇప్పుడు మార్నింగ్ కాబట్టి నేను వెలిగించిన మీకు కనపడదండి, కానీ చాలా బాగుందండి. మీకు ఇమేజ్లో చూపించాను కదండి, అది గోటాపత్తి అండి. అవైతే నేను తయారే చేశానండి. చాలా బాగా వచ్చింది కదండి అవుట్కమ్, చూసారా. ఇవైతే నేను వినిగా
బాల్స్ తీసేసుకున్నానండి.
ఆ గోటీస్ మనకు ఆన్లైన్లో దొరికేస్తాయండి. వెనకాతల జస్ట్ అట్ట ముక్కనండి, అట్టకి ఇవన్నీ అంటించేసి మధ్యలో దీపం లాంటిది అవి సింగిల్గా దొరికాయండి, నేను తీసుకున్నాను. అవి వచ్చి సింగిల్గా వచ్చి త్రీ రూపీస్ పడిందండి. అవి పెట్టేశాను నేను. చాలా బాగా వచ్చింది కదండి. మీరు నేను విడిగా క్యాండిల్స్ తీసుకొని దాన్ని డైరెక్ట్గా అందులోనే వేసేసుకోవచ్చండి. లేదు మాకు అంత అంటే దీపావళి రోజు మనం సింపుల్గా చేసేసుకోవాలి, హ్యాపీగా ఫాస్ట్గా అయిపోవాలి, అందం అవుట్కమ్గా మాత్రం సూపర్గా రావాలి అనుకుంటే మీరు అందులో నూనె వేసి ఒత్తు వేసి ఇవన్నీ చేసే కన్నా నేను ఇలాంటివి తీసేసుకున్నానండి. ఇవి రెడీమేడ్ దొరికేస్తాయండి ఈజీగానే. హండ్రెడ్ రూపీస్ ప్యాకెట్ మొత్తం అంతా ట్వెల్వ్ ఎన్నో వచ్చాయండి. డైరెక్ట్గా అందులో కరెక్ట్ పర్ఫెక్ట్ సైజు అలా పెట్టేసుకోవచ్చు. మీరు ఇంకా ఇంకొక డెకరేషన్ నేను అందులో సైడ్న చూపించాను కదండి, గవ్వలు పెట్టుకోవచ్చు, పూసలు పెట్టుకోవచ్చు ఫర్దర్ డెకరేషన్ కోసం. నాకు ఇది సరిపోతుందని వదిలేసుకున్నాను. మీకు ఇంకా కావాలి అనుకుంటే ఎక్స్ట్రా పూసలు, గవ్వలు ఏదైనా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి అవుట్కమ్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే అలాగే మధ్యలో ఇలా పువ్వులు డెకరేషన్స్ కానీ మంచి గ్లాస్ బౌల్ కానీ పెట్టుకుంటే ఇంకా అందాన్ని ఇస్తుంది కదండి. మనం మధ్యలో గణపతిని కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది కదండి. లేదంటే లక్ష్మీదేవిని పెట్టుకొని చుట్టూ ఇలాంటివన్నీ వేసుకొని దీపాలు పెట్టుకొని, దీపాలతో కూడా ప్రాబ్లం లేదు కదండి. ఇదంతా వాటర్ దీపాలే, ఎటువంటి హాని కూడా ఉండదు. చాలా డిఫరెంట్ ఐడియా కదండి. ఇది కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఈ డెకరేషన్ ఎంతటితో అయిపోయిందని మాత్రం అనుకోవద్దండి. దీనికి ఒక ఫ్రాగ్రెన్స్ రావాలంటే లైట్ పర్ఫ్యూమ్ యూస్ చేయండి, చాలా బాగుంటుందండి. ఇందాక చూపించినట్టే నేను కొన్ని పర్ఫ్యూమ్స్ అయితే యూస్ చేశానండి. వీటికి కూడా లైట్గా స్ప్రే చేస్తే చాలా మంచి ఫ్రేగ్రెన్స్తో వస్తుందండి ఇంటికి, డోర్ కర్టన్స్కి. అండ్ యాక్చువల్గా నేను డోర్ కర్టన్ హ్యాంగింగ్స్ అవి కూడా తయారు చేశానండి. అవి కూడా ఫర్దర్ వీడియోస్లో సెండ్ చేస్తూ ఉంటానండి. Keep watching these videos and all అండి. చాలా మంచి మంచి ideas అయితే ఇచ్చానండి నేను. ఈ కొన్ని ఫర్దర్ వీడియోస్ దీపావళికి హ్యాంగింగ్స్ ఎలా డెకరేట్ చేసుకోవాలి, కొన్ని ఆవులు, కలర్ పువ్వులు, కొన్ని కార్డ్బోర్డ్స్ అయితే తీసుకున్నానండి. అవన్నీ ఫర్దర్ వీడియోస్లో పోస్ట్ చేస్తూ ఉంటున్నానండి. Do watch, checkout. ఇవైతే క్యాండిల్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ క్యాండిల్స్ చెప్తున్నాం కదండి మనం. రోజ్ క్యాండిల్స్, చిన్న గ్లాస్ బౌల్స్తో క్యాండిల్స్, ఇవన్నీ గ్లాస్ జార్ క్యాండిల్స్ మనమే తయారు చేసేసుకోవచ్చు. బట్ నేను ఆన్లైన్లో కొన్ని తీసుకున్నానండి. చాలా రీజనబుల్ ప్రైసెస్కి వస్తున్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నానండి. అవి హార్డ్లీ నాకు తెలిసి హండ్రెడ్ రూపీస్కి ఒక సెట్ వచ్చిందండి. చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది యాక్చువల్గా. డెకరేషన్ పర్పస్గా యూస్ చేయడం కోసమేనండి. ఇవి చూసారండి గ్లాస్ జార్స్. ఇవి ఏంటి అనుకుంటున్నారా? ఇవి కూడా క్యాండిల్సేనండి. ఎంత బ్యూటిఫుల్గా అవుతుందంటే ఫ్రేగ్రెన్స్. ఒకటి చందన్, ఒకటి రోజ్ అండి, ఒకటి శాండల్ అండి. సూపర్గా ఉంది ఫ్రాగ్రెన్స్. మీరు నమ్మరు కానీ అన్ఇమాజినబుల్ అని చెప్పొచ్చు నేను. ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే ఆ రోజు దాని డెకరేషన్ మధ్యలో మనం ఈ ప్రమిదలో ఒక పార్ట్ దగ్గర, ఒక దగ్గర లక్ష్మీదేవిని, ఒక దగ్గర వినాయకుడిని పెట్టి మనం ఎంట్రన్స్ డెకరేషన్ హ్యాంగింగ్ సూపర్గా ఉంటుందండి.
ఈ వీడియో మీకు వర్త్ అని అనిపించింది అనుకుంటున్నానండి. Bye bye.